Vinukonda R T C ordinary bus పెను ప్రమాదం తప్పి ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డ ఈ సంఘటన బొల్లాపల్లి మండలం రేమిడిచర్ల గ్రామ సమీపంలో చోటు చేసుకుంది. ప్రయాణికులు, స్థానికులు తెలిపిన ప్రకారం బస్సు ప్రయాణ సమయంలో స్టీరింగ్ రాడ్ ఊడిపోవడంతో బస్సు రోడ్డు పక్కకు దూసుకుపోయిందని తెలిపారు. ఈ ప్రమాదంలో ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారని, డ్రైవర్ చాకచక్యంగా వ్యవహరించడంతోనే ప్రమాదం నుండి సురక్షితంగా బయటపడ్డట్లు తెలిపారు. వినుకొండ నుండి కారంపూడికి గరికపాడు మీదుగా వెళ్తున్న క్రమంలో ఈ ఘటన జరిగినట్లు వివరించారు. వినుకొండ ఆర్టీసీ ఆర్డినరీ బస్సు పెను ప్రమాదం తప్పి ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డ ఈ సంఘటన బొల్లాపల్లి మండలం రేమిడిచర్ల గ్రామ సమీపంలో చోటు చేసుకుంది. ప్రయాణికులు, స్థానికులు తెలిపిన ప్రకారం బస్సు ప్రయాణ సమయంలో స్టీరింగ్ రాడ్ ఊడిపోవడంతో బస్సు రోడ్డు పక్కకు దూసుకుపోయిందని తెలిపారు. ఈ ప్రమాదంలో ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారని, డ్రైవర్ చాకచక్యంగా వ్యవహరించడంతోనే ప్రమాదం నుండి సురక్షితంగా బయటపడ్డట్లు తెలిపారు. వినుకొండ నుండి కారంపూడికి గరికపాడు మీదుగా వెళ్తున్న క్రమంలో ఈ ఘటన జరిగినట్లు వివరించారు.